అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సైకోటిక్ రాముడు ముప్పై నాలుగో భాగం. రచయిత రూప గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి. అమ్మా అమ్మా అని కరుణ సునీతను పట్టుకొని లేపుతుంది. అయినా ఆవిడ లేవకపోవడంతో డ్రైవర్ కార్ తీయని ధనుంజయ్ వాయిస్కి డ్రైవర్ అలర్ట్ అవుతాడు. ఏమైంది గీత అని ధనుంజయ్ సునీతని పైకి లేపుతూ అడుగుతాడు. తెలియదు అంకుల్. దివాకర్ అంకుల్ కోపంతో రూమ్ నుంచి బయటకు వెళ్ళడంతో డౌట్ వచ్చి లోపలికి వస్తే ఆంటీ ఇలా పడిపోయి ఉన్నారని అంటుంది. ఆయనలో కోపం తారాస్థాయికి చేరుతుంది. వెంటనే సునీత గారిని కారులో ఎక్కించుకొని హాస్పిటల్కి వెళ్తారు ధనుంజయ్, గీత, కరుణ. అయ్యో నా ఇంటికి మళ్ళీ ఏమైంది? లక్ష్మీదేవి వచ్చినట్లే వచ్చి భూమి రూపంలో వెళ్ళిపోయింది. వెళ్తూ తనతో ఉన్న అన్ని సంతోషాలు తీసుకొని వెళ్ళిపోయిందని ఏడుస్తుంటుంది కరుణ. బాధపడకు చెల్లెమ్మ, ఆ దేవుడు మనకి ఇన్ని పరీక్షలు పెడుతున్నాడంటే ముందు ముందు మరెన్నో సంతోషాలు ఇస్తున్నాడని అర్థం. నువ్వు ఏడవకని, అన్నీ బాగుంటాయని కిచెన్లోకి వెళ్ళి గ్లాస్తో వాటర్ తీసుకుని వచ్చి కస్తూరికి ఇస్తాడు. వాటర్ తాగి కాసేపు రెస్ట్ తీసుకొని భాను దగ్గర ఉంటాను. సరే అన్నయ్య అని రూమ్లోకి వెళ్తుంది. ముంబై ఫ్లైట్ దిగిన భూమికి కాళ్ళు చేతులు తెలియకుండానే వణికిపోతాయి. లైఫ్లో ఎప్పటికీ ఇక్కడికి రాకూడదు అనుకుంది, కానీ రాక తప్పలేదు. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చిన తను క్యాబ్ కోసం వెయిట్ చేస్తుంటుంది. తన వెనకే వీరేంద్ర ఫాలో అవుతూ వస్తాడు. ఫోన్ రింగ్ అవుతూ ఉండగా లిఫ్ట్ చేసి హలో అని ఇటువైపు చూసేసరికి భూమి కనిపించదు. అక్కడ ప్లేస్లోని ఒకసారి కళ్ళతో స్కాన్ చేస్తాడు, కానీ ఎక్కడా కనిపించదు. ఇంతలో ఫోన్లో హలో అంకుల్ అని వాయిస్కి ఆ విజయ్ అని అంటాడు. భూమి బాగానే ఉంది కదా, ఇప్పటి వరకు నా ముందే ఉంది విజయ్, ఫోన్ వచ్చిందని తీసేలోపే మాయమైపోయింది. అదేంటి అంకుల్? ఏమో తెలియట్లేదు, వెంటనే ఆకాష్తో మాట్లాడాలి. అవును ఆకాష్, నువ్వు కాంటాక్ట్ అయ్యావా? చాలాసార్లు ఫోన్ చేశాను, స్విచ్ ఆఫ్ అని వస్తుంది, స్టిల్ ట్రై చేస్తున్నాను. సరే తను చెప్పిన అడ్రస్కి వెళ్ళి భూమి గురించి చెప్తాను. నువ్వు ఈ విషయం ధనుంజయ్ బాబుకు చెప్పకు, వాళ్ళంతా కంగారు పడతారు. సరే అంకుల్, జాగ్రత్త అని బాయ్ అని కాల్ కట్ చేసేస్తాడు. ఫోన్ పెట్టేసిన సెకండ్ భూమి కోసం చుట్టుపక్కల మొత్తం వెతుకుతాడు, కానీ భూమి ఆచూకు తెలియదు వీరేంద్రకి. గుండె జల్లుమంటుంది. మళ్ళీ తన కూతురు తన నుంచి దూరం అయిపోతుందేమో అని కంగారులో ఆయనలో వెంటనే ఆకాష్కి చెప్పాలి ఏమి అని క్యాబ్ ఎక్కి ఆకాష్ చెప్పిన అడ్రస్కి వెళ్తాడు. మెరూన్ పబ్ నైట్ పదవుతుండగా ఫుల్ రష్తో ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. పైన ఒక పెద్ద రూమ్, అటుగా ఆకాష్ ఇటుగా శంకర్ కూర్చుని ఉంటారు. శంకర్ వెనక ఒక ఇరవై మంది పైనే ఉంటారు. అందరూ రక్తం తాగే రాక్షసులా ఉన్నారు. బయట వారు ఎవరైనా వాళ్ళని చూస్తే ఆ నిమిషం చచ్చిపోతారేమో అన్నట్టుగా ఉంది వాళ్ళ బాడీ. ఆకాష్ వాళ్ళని చూసి ఇంచు కూడా భయపడలేదు. శంకర్కి ఆశ్చర్యాన్ని కలిగించింది ఆ విషయం. ఎందుకు సీక్రెట్గా నా ఆఫీస్లో డీల్ కుదుర్చుకున్నావు? నీ భార్య భూమి కోసం. దాన్ని నాకు వదిలేసావనుకో, నీ ఆఫీస్ జోలికి కాదుగా అసలు వైజాగ్ వైపు కూడా చూడను. ఇంకోసారి భూమి పేరు నీ నోటి నుంచి వస్తే నీ అబ్బా ఇక్కడే నిన్ను చంపేస్తా. నీ పార్ట్స్ వెతకడానికి కూడా మీ వాళ్ళకి సంవత్సరాలు పడతాయి. దానికి శంకర్ గట్టిగా నవ్వేస్తూ, సింహం ముందు కుప్పిగంతులేస్తున్నావు, అయినా నా సామ్రాజ్యానికి వచ్చి నాకే సవాల్ విసురుతున్నావా? విర్రవీగుతాడు శంకర్. నీలాగా ఆడవాళ్ళని అడ్డు పెట్టుకొని వెతికే నీచమైన క్యారెక్టర్ కాదు నాది. నీ ముంబైలోనే నిన్ను అందరి ముందు తన్ని జైల్లో వేస్తాను, అది మర్చిపోయావా? సూటిగా అంటాడు ఆకాష్. దెబ్బకి శంకర్ ఫేస్లో నవ్వు మాయమవుతుంది. ఎలా మర్చిపోతాను, బాగా గుర్తుంది ఆ రోజు నేను చేసేది నువ్వు లైఫ్ లాంగ్ గుర్తుండి చేయకపోతే నా పేరు శంకరే కాదు అని ధీటుగా సవాల్ విసురుతాడు. నేను అందుకే ఇక్కడికి వచ్చాను రా, ఎలా అయినా ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ చేద్దామని. నువ్వు నా చాప్టర్ చూసేదేంది, ఎవరిది ముగిసిపోతుందో చూడు అంటూ.
మీకు ఏ ఏ పార్ట్స్ కావాలో వెళ్ళి తీసుకోండి అని వెనుక ఉన్న తన మనుషులకు చెప్తాడు శంకర్. ఆకలి మీద ఉన్న పులులకి జింక పిల్లల్లా కనిపించేసరికి ఆకాష్. కానీ వాళ్ళకి తెలియదు ఏంటంటే అక్కడ ఉంది జింక కాదు సింహం అని. వెనక ఉన్న ఒకడు పరిగెత్తుకుంటూ ఆకాష్ మీదకి వస్తాడు. కూర్చున్న కుర్చీని బలంగా కాలుతో వెనక్కి తన్ని వచ్చిన వాడిని మెడ గట్టిగా పట్టుకొని కాలుతో కడుపులో కొడతాడు. వాడు ఒక చేత్తో కడుపు పట్టుకొని ఇంకో చేత్తో మెడ ఆకాష్ చేత్తో వదిలించుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ వాడి వల్ల కాదు. ఈలోపు ఇంకో ఇద్దరు వచ్చి ఆకాష్ కాలి మీద రాడ్లతో కొడతారు. కింద పడిపోతాడు ఆకాష్. ఇంకొకడు తన తల మీద కొట్టడానికి వస్తూ ఉంటే చేత్తో వాడి కాలి మీద కొట్టి వాడి సపోర్ట్తో పైకి లేచి ముగ్గురికి మూడు పంచులు ఇస్తాడు ఆకాష్. దెబ్బకు ఆమడ దూరంలో పడతారు వాళ్ళు. అక్కడ ఉన్న వాళ్ళ మీద నరసింహస్వామిలా విరుచుకు పడతాడు ఆకాష్. వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా కొట్టి పడేస్తాడు. అయినా కానీ శంకర్ కళ్ళల్లో ఏమాత్రం భయం కనిపించడం లేదు. అంత ఫైట్లో కూడా ఆకాష్కి ఎందుకో నెగిటివ్ వైబ్రేషన్స్ కలుగుతున్నాయి. అందరినీ కొట్టి శంకర్ దగ్గరికి వచ్చిన ఆకాష్కి కోపం పెరిగిపోయి వాడి కాలర్ పట్టుకుని పైకి లేపి నా ఫ్యామిలీలో ఎవరికైనా ఏమైనా కావాలి యాసిడ్ నోట్లో పోస్తానని అంటాడు. శభాష్ ఆకాష్, తెలివైన వాడవే, బాగానే పసిగట్టావు. అవును, నీ ఫ్యామిలీలో ఒకరు చావు బ్రతుకుల్లో ఉన్నారు. ఎవరని నీకు తెలిస్తే నీ గుండె బద్దలైపోతుంది. నువ్వెప్పుడు నా గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చావో అప్పుడే నా చావు నాకు కనిపించింది. చచ్చే ముందు నువ్వు ఎవరికోసమైతే ఇంతగా పరితపిస్తున్నావో వాళ్ళలో ఒకరిని చంపేయాలనుకున్నా, కానీ నా అదృష్టం బాగుంది కాబట్టి ఇద్దరు నాకు దొరికారు. ఆల్రెడీ ఒకరికి పాయిజన్ ఇచ్చేశాను, ఇంకొకరికి ఇప్పుడే మా వాళ్ళు ఇస్తున్నారని అంటాడు. అంతే, వెంటనే వారి మొహం మీద కొడతాడు ఆకాష్. ముక్కుల నుంచి రక్తం కారిపోతుంది. అయినా కానీ విర్రవీగుతూ నవ్వుతాడు శంకర్. చెప్పు, ఎవరికి ఇంజెక్షన్ వేశావు? ఆకాష్ మైండ్ ఆలోచించడం మర్చిపోయింది. ఈసారి కోపంతో బాగా కొడతాడు ఆకాష్. ఎక్కడ ఎముకలు అక్కడ విరిగిపోతాయి. అయినా కానీ శంకర్ నవ్వు ఆపలేదు. నో ఆకాష్, నువ్వు ఆలోచించు, ఎవరిని వాడు టార్గెట్ చేశాడు, ఎవరై ఉంటారో ఆలోచించు బాగా అని అనుకునే లోపే తనకి శ్రీయ మైండ్లో స్టక్ అవుతుంది. వెంటనే ఫోన్ స్విచ్ ఆన్ చేసేలోపు శంకర్ తన మనుషులు ఇద్దరిని అటుగా సైగ చేస్తాడు. వాళ్ళు ఆకాష్ వెనుక ఉండి అతన్ని గట్టిగా తాళ్లతో పట్టుకుంటారు. ఇంకో ఇద్దరు లోపల నుంచి భూమిని పట్టుకుని వస్తూ ఉంటారు. ఆమెకు స్పృహ లేదు. తనని అక్కడ ఊహించిన ఆకాష్ షాక్ అవుతాడు. చూసావా నీ ముద్దుల పెళ్ళాం ఇప్పుడు నా గుప్పెట్లో ఉంది. నిన్ను సేవ్ చేయడానికని వచ్చిన నా చేతుల్లో చచ్చిపోతుందని నవ్వుతూ చిన్నగా పైకి లేస్తాడు శంకర్. శంకర్ తనని ఏం చెయ్యకు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తాడు. నాకు నవ్వొస్తోంది నిన్ను చూస్తుంటే. The great ఆకాష్ నన్ను రిక్వెస్ట్ చేస్తున్నాడు, చాలా బాగుంది అని తన వెనుక కట్టి తీసుకొని భూమి కడుపులో పొడుస్తాడు. భూమి అని గట్టిగా అరుస్తాడు ఆకాష్. అతని వాయిస్కి కొంచెం చలనం రావడంతో ఆకాష్ అని చిన్నగా కళ్ళు తెరుస్తుంది. అంతే, ఇంకోసారి ఆమె కడుపులో పొడుస్తాడు శంకర్. రే శంకర్ అని గట్టిగా అరుస్తాడు ఆకాష్. ఇంతలో రెండు బుల్లెట్స్ ఒకదాని తర్వాత ఒకటి వచ్చి శంకర్కి తగులుతాయి. ఎవరన్నట్టుగా చూస్తే వీరేంద్ర. మామయ్య భూమిని సేవ్ చేయండి అని అరుస్తాడు ఆకాష్. ఆకాష్ దగ్గర ఉన్న ఇద్దరు రౌడీలను కూడా షూట్ చేసి భూమి పట్టుకున్న రౌడీలను కూడా షూట్ చేసి గన్ అక్కడ పడేసి భూమి అని తన దగ్గరికి వెళ్తాడు. వెంటనే తన రెండు చేతుల్లోకి తీసుకొని కిందకు వెళ్తాడు వీరేంద్ర. ఆకాష్ తనకు తెలిసిన వాళ్ళకి కాల్ చేయడంతో వాళ్ళు పైకి వస్తారు. అక్కడ ఉన్న బాడీలను తీసుకొని ఎక్కడైనా దూరంగా కాల్ చేయమంటాడు. సరే సార్ అని వాళ్ళు అక్కడ ఉన్న బాడీలను వెనక నుంచి తీసుకొని వెళ్తారు. కిందకు వచ్చి వీరేంద్ర గారితో కారులో హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు ఆకాష్. దారి మధ్యలో ఇంటికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ల్యాండ్లైన్ ఎవరూ లిఫ్ట్ చేయరు. అలానే భాస్కర్ రావు గారి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. వెంటనే ధనుంజయ్ గారికి కాల్ చేస్తాడు. ఆయన హాస్పిటల్ హడావిడిలో ఫోన్ రింగ్ వినిపించదు. కిరణ్కి కాల్ చేస్తే అతను లిఫ్ట్ చేయడు. కరుణ, గీత మొబైల్స్ ఇంట్లోనే పెట్టేసి ఉంటారు. వాళ్ళవి స్విచ్ ఆఫ్ అనే వస్తాయి. అయ్యో ఇప్పుడు శ్రీయ ఏ సిచ్యువేషన్లో ఉందో ఏంటో అని టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది ఆకాష్కి. ఆకాష్ దయాకర్కి కాల్ చేయి, అక్కడే ఉన్నాడు. ఆ మావయ్య అని దివాకర్ కాల్ చేస్తాడు. కిరణ్కి ఎంత చెప్పినా వినకుండా ముంబై వెళ్ళిపోతాడన్న కోపంలో రిటర్న్ అయ్యి కస్తూరి ఇంటికే వస్తూ ఉండగా ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరని చూస్తే ఆకాష్. ఆకాష్ ఏంటి నాకు కాల్ చేస్తున్నాడని లిఫ్ట్ చేసి హలో అంటాడు. మామయ్య ఎక్కడున్నారు? మీ ఇంటికే వెళ్తూ ఉన్నాను మామయ్య, అర్జెంటుగా ఇంటికి వెళ్ళి శ్రీయని చూడండి. శ్రీయన అతను చనిపోయిందిగా అంటాడు ఆశ్చర్యంగా. లేదు మామయ్య, తను బ్రతికే ఉంది, పైన గదిలో తన ఆపదలో ఉంది, ప్లీజ్ వెళ్ళి తనని సేవ్ చేయండి, మిగతాది నేను మళ్ళీ వివరంగా చెప్తానంటాడు. సరే సరే ఇప్పుడే వెళ్తున్నానని స్పీడ్గా కార్ని పోనిచ్చి ఇంటి ముందు ఆపి లోపలికి వస్తాడు. హాల్లో కస్తూరి భాస్కర్రావు ఉంటారు. దివాకర్ని చూసిన ఇద్దరికి కోపం ఎక్కువైపోయి, ఏంటన్నయ్య ఎంత పని చేశావు నువ్వు, ఇంత పెద్ద రాక్షసుడు అనుకోలేదు, సునీతని ఆ విధంగా కొట్టాల్సిన అవసరం ఏముంది నీకని కోపంతో రగిలిపోతూ అడుగుతుంది కస్తూరి. కస్తూరి నేను మళ్ళీ మాట్లాడతాను, శ్రేయ ఎక్కడ ఉంది? తను ప్రమాదంలో ఉంది. శ్రేయ గురించి నీకెలా తెలుసు? ఆశ్చర్యంగా అడుగుతుంది. అవన్నీ తర్వాత, ముందు తను ఎక్కడా అని పరుగున పైకి వెళ్తాడు దివాకర్. పైన మూడు గదులుంటాయి. చెల్లాయి దీంట్లో శ్రేయ రూమ్ ఎక్కడా అని అడుగుతాడు. అది అన్నయ్య అని చూపిస్తుంది. తలుపు తీసిన దివాకర్కి భూమిని చూడటానికి వచ్చిన నర్సు శ్రేయకి పాయిజన్ ఇంజెక్షన్ ఎక్కిస్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళి నర్సుని లాగి ఆమె చెంప మీద కొట్టి శ్రేయాని పిలుస్తాడు. ఆమెలో చలనం లేదు. బాడీ కొంచెం కొంచెంగా చల్లబడిపోతూ ఉంటుంది. వెంటనే తనని రెండు చేతుల్లోకి తీసుకొని హాస్పిటల్కి ఇమీడియట్గా స్టార్ట్ అవుతాడు దివాకర్. తనతో పాటు భాస్కర్ రావు కూడా వెళ్తూ ఉంటారు. అన్నయ్య నేను వస్తాను, అందరూ వెళ్ళిపోతే ఎలా? తల్లి నీ హెల్త్ అసలు బాగాలేదు, నువ్వు ఇక్కడే ఉండు, మేము ఫోన్ చేస్తామని కార్ ఎక్కి స్పీడ్గా పోనిస్తాడు దివాకర్. లోపలికి వెళ్ళిన కస్తూరి నర్సు కనిపిస్తుంది. తన జుట్టు పట్టుకొని హాల్లోకి ఈడ్చి పడేస్తుంది. ఎందుకు చేశావు ఈ పని అని అడుగుతుంది. అమ్మా దీంట్లో నా తప్పేం లేదు, నేను చెయ్యనని చెప్పినా కూడా బెదిరించాడు.
ఒకతను ఫోన్ చేసి.
చేయకపోతే నా కుటుంబాన్ని చంపేస్తానన్నాడు, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది. అతను పాయిజన్ ఎక్కించమన్నాడు, కానీ నేను చేస్తున్న వృత్తికి ద్రోహం కల్పించడం ఇష్టం లేక మత్తు మందు ఎక్కించాను అంతే. దాంతో మీ కూతురు ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు నిద్రలోనే ఉంటుంది, కానీ తన ప్రాణానికి ఏం భయం లేదని చెప్తుంది ఆ నర్సు. అది విన్న కస్తూరి thanks నిన్ను కొట్టినందుకు, నన్ను క్షమించని అంటుంది. పర్లేదు ఇదిగోండి మీ ఫోన్ అని మా అతని మాటలు విని నేనే మీ ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసి ల్యాండ్లైన్ వైర్ కూడా కట్ చేశాను. అవును నువ్వు ఇలా చేశావని వాడికి తెలిస్తే మీ వాళ్ళకి ఇబ్బంది కదా, నేను ఇంజక్షన్ ఇచ్చేశానని వాడికి వన్ అవర్ ముందే చెప్పాను. దాంతో వాడు నా మాటలు నమ్మి నిజమే అనుకొని మా వాళ్ళని ఏమీ చేయనని చెప్పాడు. నేను మా వాళ్ళతో కూడా మాట్లాడాను, వాళ్ళు సేఫ్గా ఉన్నారు. నీకెంతో రుణపడి ఉన్నాను. లేదు నేనే మీకు మీకు రుణపడి ఉన్నాను. అర్థం కాక చూస్తూ ఉంటుంది కస్తూరి. ఒకరోజు రాత్రి మా అమ్మ నాన్నకి మీ కోడలు కొడుకు హెల్ప్ చేశారు. ఆ రోజు వాళ్ళకి యాక్సిడెంట్ అయిన రోజు మా నాన్న వల్ల షాప్లో బిర్యానీ తింటూ ఉండగా మా చెల్లెల్ని చూసి భూమి గారు తనే చదివిస్తాను అని చెప్పారు. ఆ రోజు నుంచి వాళ్ళకి ఏం కావాలన్నా అన్నీ కూడా మీ కొడుకే చూసుకుంటున్నాడు. అలాంటిది మీకు నేను ఎలా హాని చేయగలను చెప్పండి. ఈ విషయం మీకు ముందే చెప్తే ఆ ఫోన్ అతనికి తెలిసిపోతుంది.
అందుకే చెప్పలేదు. నేను వెళ్ళి ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని పైకి లేస్తుంది నర్సు. వద్దొద్దు, నువ్వు ఇప్పటికే చాలా చేశావు. నా కొడుకు వస్తే తనే అంతా చూసుకుంటాడు. నువ్వు ఇంటికి వెళ్ళు అని నర్సుని అక్కడి నుంచి పంపించేస్తుంది కస్తూరి. ముంబైలో ఫేమస్ హాస్పిటల్ అయిన నానావతి హాస్పిటల్లో భూమిని అడ్మిట్ చేస్తారు. ఆకాష్, వీరేంద్ర కూతురి పరిస్థితి అలా చూడలేక అక్కడే కుప్పకూలిపోయాడు వీరేంద్ర. మామయ్య ప్లీజ్ మీరు ఇలా ఏ ఏడిస్తే ఎలా చెప్పండి అని ఆకాష్ అంటున్నాడే కానీ అతని మైండ్ అయితే అసలు పనిచేయడం లేదు. అక్కడ తన చెల్లి, ఇక్కడ భూమి ఇద్దరి పరిస్థితి ఒకేసారి ఇలా అవ్వడం తలుచుకుంటే తన మీద తనకే కోపంగా అనిపిస్తుంది. అన్నీ నార్మల్ వేలో సెట్ చేయాలనుకుని ఇద్దరిని రిస్క్లో పెట్టేశాడేమో అని తనకే అనిపించింది. అప్పుడే కస్తూరి గారి నుంచి ఫోన్ రావడంతో ఇమీడియట్గా లిఫ్ట్ చేసి, మామ్ శ్రేయ శ్రేయాకి ఎలా ఉంది కన్నా అని ఏడుస్తూ ఉంటుంది. మామ్ ఏమైంది శ్రేయ ప్రాణానికి? ఏమీ పర్లేదుగా, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు అని అడుగుతాడు కంగారుగా. జరిగింది మొత్తం కూడా చెప్తుంది కస్తూరి. కొంచెం రిలాక్స్గా ఫీల్ అవుతాడు ఆకాష్. డాడ్, గీతా కరుణ ఎక్కడికి వెళ్ళారు? దివాకర్ అన్నయ్య సునీతని బెల్ట్తో గట్టిగా కొట్టడంతో సునీత స్పృహ తప్పి పడిపోతే తనని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు కన్నా. వాట్ అని అరుస్తాడు ఆకాష్. అవును కన్నా, అన్నయ్య ఇంకా చేంజ్ అవ్వలేదు. నేను మాట్లాడతానులే మా మామయ్యతోటి. ఆ సరే, కానీ భూమి నీ కోసం అక్కడికి వచ్చింది. ఆ మామ్, నన్ను కలిసింది. నువ్వు టెన్షన్ పడకు, ఒకేసారి తనకు ఇవ్వు కన్నా, తనతో మాట్లాడతాను. తను చాలా టైర్డ్గా ఉంది మామ్, రెస్ట్ తీసుకుంటోందని అబద్ధం చెప్తాడు ఆకాష్. మామ్ నేను మళ్ళీ కాల్ చేస్తాను అని అప్పుడే ఆపరేషన్ రూమ్లో నుంచి వచ్చిన డాక్టర్ని చూస్తూ అంటాడు ఆకాష్. సరే కన్నా అని అంటూ కాల్ కట్ చేసేస్తుంది కస్తూరి. డాక్టర్ భూమికి ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. ఆపరేషన్ సక్సెస్ అయింది, కానీ తను చాలా అంటే చాలా వీక్గా ఉంది. తన బాడీలో డ్రగ్స్ కూడా ఉన్నాయి. తనని కొన్ని రోజులు అబ్జర్వేషన్లో పెట్టడం చాలా మంచిది, లేకపోతే తన ప్రాణానికే ప్రమాదం. ఓకే డాక్టర్, నేను వెళ్ళి చూడవచ్చా? ఇప్పుడే కాదు, తనని నార్మల్ వార్డ్కి షిఫ్ట్ చేశాక వెళ్ళి చూడండి. పేషెంట్ని ఇబ్బంది పెట్టడం ఇప్పుడు కరెక్ట్ కాదు అని చెప్తాడు డాక్టర్. ఓకే అని బయట రూమ్ నుంచే భూమిని చూస్తారు వీరేంద్ర, ఆకాష్. హాస్పిటల్కి రీచ్ అయిన దివాకర్, భాస్కర్రావులు శ్రేయాని తీసుకొని వెళ్తూ ఉండగా ధనుంజయ్ వాళ్ళని చూస్తాడు. పరుగున వాళ్ళ దగ్గరికి వస్తాడు ధనుంజయ్. ఏమైంది శ్రేయాకి అని మళ్ళీ చెప్తాను బావా అని అంటూ డాక్టర్ని పిలిచి శ్రేయాని రూమ్కి తీసుకొని వెళ్తాడు. ప్లీజ్ మీరంతా బయట వెయిట్ చేయండి అని అందరినీ కూడా అక్కడి నుంచి పంపించేసి డోర్ని క్లోజ్ చేసి శ్రేయాని చెక్ చేస్తాడు డాక్టర్. జరిగింది మొత్తం కూడా చెప్తారు దివాకర్, భాస్కర్ రావు. అప్పుడే కస్తూరి కూడా ధనుంజయ్కి కాల్ చేసి నర్సు ఇచ్చింది మత్తుమందు పాయిజన్ కాదండి అని అంటుంది. నీకెలా తెలుసు అంటే జరిగిందంతా కూడా తను చెప్తుంది. ఊపిరి పీల్చుకుంటారు. డాక్టర్ కూడా తనని చెక్ చేసి బయటికి వచ్చి అదే చెప్తాడు. ఇంజక్షన్లు ఇచ్చాను, ఇంకో టూ అవర్స్లో తనకి మెలకు వచ్చేస్తుంది.
బావ శ్రేయ బ్రతికే ఉంది అని ఎందుకు మా దగ్గర నిజాన్ని దాచావు? నేను కాదు దివాకర్, ఆకాష్ ఎవరికి చెప్పొద్దని మా అందరితో చెప్పాడు. అంకుల్, సునీత ఆంటీ స్పృహలోకి వచ్చిందని గీత పరుగున వచ్చి అక్కడికి చెప్తుంది. దివాకర్, నేను నీతో మళ్ళీ మాట్లాడతాను, నువ్వు అసలు మనిషివే కాదు అని కోపంగా తిట్టేసి సునీత దగ్గరికి వెళ్తాడు ధనుంజయ్. దివాకర్ సునీత విషయంలో ఏం చేశాడో తనకి గుర్తుకొచ్చి బయటకి వచ్చేస్తాడు. అతని వెనుకే భాస్కర్ రావు కూడా వెళ్తాడు. ఒక చెట్టు కింద బెంచ్ మీద కూర్చొని ఉంటాడు దివాకర్. అతని భుజం మీద చెయ్యి వేసి, ఇన్నాళ్ళు మీరు మంచివారు కాదు అని అనుకున్నాను, కానీ ఈరోజు శ్రేయ విషయంలో మిమ్మల్ని చూశాక నేను తప్పుగా అనుకున్నాను. కారులో వస్తూ ఉండగా శ్రేయకి ఏమవుతుందో అని మీరు కార్చిన కన్నీరు నాకు ఇప్పటికీ గుర్తుంది. మీరు పైకి గంభీరంగా కనిపించిన లోపల చాలా సున్నితం కల మనిషి. అలాంటిది ఎందుకు ఇలా మారిపోయారు అని ప్రశ్నిస్తాడు భాస్కర్రావు. దానికి దివాకర్, డబ్బు వ్యామోహంలో పడి నేను ఇలా మారిపోయాను. బిజినెస్ పెట్టి ఆ నష్టాల్లో పడిపోయింది. చేతిలో డబ్బులు లేవు. అలాంటి టైంలో ధనుంజయ్ బావగారే నన్ను ఆదుకున్నారు. ఎలా అయినా సరే కరుణని ఆకాష్కిచ్చి పెళ్లి చేసి వాళ్ళ ఆస్తిని లాక్కోవాలని ప్లాన్ వేస్తే, కానీ చివరికి ఎవరూ లేని ఒంటరివాడిలా ఇలా మిగిలిపోతానని అనుకోలేదు. ఇంతకుముందు నా తమ్ముడు వీరేంద్ర విషయంలో కూడా నేను ఇలాగే చేశాను. ఇప్పుడు నా చెల్లెల విషయంలో కూడా ఇదే చేశానని కుమిలిపోతూ ఉంటాడు దివాకర్. వీరేంద్ర పేరు గుర్తు రాగానే భాస్కర్ రావుకి తన చెల్లెలు మహా గుర్తుకొస్తుంది. ఎక్కడ ఉందో ఏం చేస్తుందో అని ఆలోచన అతన్ని వెంటాడుతుంది. ఇంతలో నాన్న, అమ్మ లేచి మిమ్మల్ని అక్కని కలవరిస్తోందని కస్తూరి ఆంటీ ఫోన్ చేస్తారు. మీరు ఒకసారి ఇంటికి వెళ్ళి రాకూడదా? సరే అమ్మా, నేను మళ్ళీ వచ్చే వరకు దివాకర్ గారిని నువ్వే చూసుకో. ధనుంజయ్ గారు లేదా కరుణ ఏదైనా అంటే నువ్వు తనకి సపోర్ట్గా ఉండు, సరేనా? ఆ నాన్న అని అంటూ ఆటోని పిలిచి తండ్రిని పంపించి దివాకర్ దగ్గరికి వచ్చి, అంకుల్ టీ ఏమైనా తీసుకొని రానా అని అడుగుతుంది గీత. వద్దమ్మా అని అంటారు ఆయన. ఆయన మొహమాటం పడుతున్నాడని అనిపించి వెళ్ళి టీ తీసుకుని వచ్చి అతని ముందు ఉంచి, చాలా నీరసంగా కనిపిస్తున్నారు, ప్లీజ్ తాగండి అంకుల్ అని అంటుంది. కాదనలేక తీసుకొని తాగుతాడు దివాకర్. అమ్మా గీత, నన్ను క్షమిస్తావా? అభ్యర్థనగా అడుగుతాడు. అయోమయంగా చూస్తుంది గీత అతని వైపే. నేను చెప్పడం వల్లే కిరణ్ నీతో అలా అని కామ్గా అయిపోతాడు. నాకంతా తెలుసు అంకుల్, మీరు ఇప్పుడు ఏమీ ఆలోచించకుండా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి. లేదమ్మా, నేను మాట్లాడాలి. వాడికి నువ్వంటే చాలా ఇష్టం. నీ ప్రేమ వాడిని చాలా మార్చింది. నా కోసం ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడమ్మా అని అంటారు ఆయన. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you so much.